అన్నోడెవడు?
కేటీఆర్.
కేటీఆర్. చెప్పండి, మర్యాదగా చెప్పండి. చెంగిచెర్లల అవమానాలు, కాశ్మీర్ వ్యాలీలో పానాలు, సందేశ్ ఖాళీలో మానాలు, మానాలు పోయినాక పానాలు పోయినాక అన్నం ఎందుకురా? మానవులు తిత్తున్నారు, పానాలు తిత్తున్నారు, అందుకోసం చెప్తున్నాము. అన్నం తర్వాత బతుకుతా అన్నం తింటాం. జై శ్రీరామ్ అనే పదమే మమ్మల్ని కాపాడుతుంది. జై శ్రీరామ్ అనే పదమే ఈ దేశానికి రక్ష. జై శ్రీరామ్ అనే పదం ఈ దేశానికి అభివృద్ధి. ఈరోజు ఆకాశంలో ఎగిరే ఫ్లైట్లు కావచ్చు, భూమండలంలో ఫ్లైట్లు దిగే రోడ్లు కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, విదేశీ పెట్టుబడులు కావచ్చు, మొత్తానికి మొత్తం భారతదేశం ఈరోజు ప్రపంచంలో నెంబర్ 1 కావడానికి బీజేపీ. మీరు ఒకటి మతం గురించి మాట్లాడకండి, ఫస్ట్ అభివృద్ధి, ప్రపంచంలో ఆత్మగౌరవం. ఈరోజు ప్రపంచంలో ఉన్న ఏకైక నాయకుడు, విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారి అవతార పురుషుడు, కారణ జన్ముడు, 500 సంవత్సరాల మా కన్నీళ్లు తుడిచి రామజన్మభూమి ఇచ్చి బాలరాముని నిలబెట్టిన ఆ దేవుడు, ఆ దేవుడు పుట్టిన కాలంలో మేము పుట్టడం మేమేమే కాదు, ఆ కల్వకుంట్లోళ్ళు పుట్టడం కూడా అదృష్టం. వాళ్ళు ఏదో తప్పుడు పని చేసి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. కాబట్టి జై శ్రీరామ్ అనే పదం ఈ దేశానికి రక్ష. జై శ్రీరామ్ అన్న పదమే ఈ దేశానికి రక్ష. దేశం సురక్షితంగా ఉండాలా, దేశం సుభిక్షంగా ఉండాలా, దేశం సమ్యక్యంగా ఉండాలా, దేశం భద్రత లోపల ఉండాలా, దేశం అభివృద్ధి పథంలో మొదటి స్థానంలో ఉండాలంటే జై శ్రీరామ్ అన్న పదమే ఈ దేశానికి రక్ష.
తెలంగాణకు బీజేపీ ఏం చేసిందని క్వశ్చన్ చేస్తుండు కేటీఆర్.
9 లక్షల కోట్లు తెచ్చినాం, నలుగురు ఎంపీలు ఉంటేనే. ఇప్పుడు 12 మంది ఎంపీలు ఇయ్యండ్రి, 30 లక్షల కోట్లు తీసుకొచ్చి నలుగురిని కేంద్ర మంత్రులు చేసుకొని తెలంగాణ నా దొంగలు ఎట్లనే చేయలేదు బంగారు తెలంగాణ. ఇప్పుడు నిజమైన కాషాయ బిడ్డలం, భారతమాత బిడ్డలం, మేము ఈ తెలంగాణని పచ్చటి స్వర్ణ తెలంగాణ చేస్తాము.
వాళ్ళకి 15 సీట్లు ఇస్తే మొత్తం చక్రం దింపుతారట కేంద్రంలో.
ఎవడు గంజాయి మొక్క నేను అంటున్నాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి.
సుపారీ ఇచ్చిరంట కదా.
ఒక్క నిమిషము, నిన్నగాక మొన్న ఈ రాష్ట్ర మూడునాళ్ళ ముచ్చట ముఖ్యమంత్రి ఒక మోసగాడు, అహంకారి, అవినీతిపరుడు, తెలంగాణ రాష్ట్రాన్ని రోజుకు 164 కోట్లు అప్పు చేసుకుంటా ఢిల్లీ అధిష్టానానికి కప్పం కొడుతున్న రేవంత్ రెడ్డి అంటావా నువ్వు తెలంగాణలో మొక్కవా? నువ్వు కొడంగల్లో పెరిగిన నువ్వు గంజాయి మొక్కవు, నువ్వు తెలంగాణ మొక్కవు. నిన్నెవడు పిలిచేస్తాడు? మీ కాంగ్రెస్ వాడు తప్ప నిన్నెవడు తీసాడు? నిన్న వస్తున్నాడు స్టేట్మెంట్. ఢిల్లీకి వెళ్ళి ఒక్కరు నరకతందుకు వస్తున్నారు, గజ్వేల్ ఫామ్ హౌస్. ఆ గజ్వేల్ ఫామ్ హౌస్ అయితే గొడ్డలు పడేసిండు, దుప్పటి పడేసిండు, ఏడవన్నాడో తెలియదు. ఢిల్లీలో ఇంకెవరు రారు. నీ అధిష్టానం నీకే. నువ్వు ఎప్పుడైతే ట్యాక్స్ కట్టడం మానేసావో ఆర్ ట్యాక్స్, ఇంకా మిగతా ట్యాక్స్లు ఎస్ ట్యాక్స్, ఏదైతే ఢిల్లీ ట్యాక్స్లు కడుతున్నావో ఆ కప్పాలు కట్టిన మానేసిన రోజు నిన్ను మొక్క, గంజాయి మొక్కవు నువ్వు. తెలంగాణ మొక్క కామారెడ్డి లోడగొట్టిన బుద్ధి రాలేదా నీకు? నిజామాబాద్ గడ్డ, పౌరుషాల గడ్డ, ఏమనుకుంటున్నావు? మర్యాదగా మాట్లాడు.
కవితను బీజేపీ కస్టడీ చేసిరట పోలీస్ కస్టడీ లేదట.
ఇప్పుడు ఒకటండి, మేము వేయాలనుకుంటే ఓటుకు నోటుకేస్తే సీనియం కూడా వేస్తాం, గేమే క్లోజ్ చేస్తాం కదా.
ఆమె అనుకుంటుందట బీజేపీ కస్టడీలో ఉన్నా అని.
ఆమె ఏమని, ఆమె ఈ మధ్యన పాపం జపమాల తీసుకున్నది, ఆ పాపం బాగా కొద్దిగా మనిషి ప్రశాంతంగా ఉండి జైలు.
ఆహా, ఆమెకు బీజేపీ అంటే పోలీస్ కాదు కాదు, పోలీస్ కస్టడీలో ఉన్నట్టు అనిపిస్తలేదట.
అంటే ఇక్కడ కోపం ఉన్నది ఇట్లా కవిత గారి మీద. అంటే కవిత గారి ఏం కోపం? మా మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు, మా రాజకుటుంబం నుంచి రాజ కుటుంబ సభ్యురాలు, మాజీ రాజకుమారి గారు ఈరోజు జైల్లో ప్రశాంతంగా జపమాల చేసుకుని ఉంటున్నది సోదరి. ఉండని కొన్ని రోజులు జపమాల ప్రశాంతంగా ఉండి ఎందుకు ఆమె పేరు తీసుకుని బాగా మీరు ప్రాబ్లం అవుతారు.
మళ్ళీ వస్తుందంటారా మీ నిజామాబాద్కు మళ్ళీ పోటీ?
మా నిజామాబాద్ కోడలు ఎప్పటికైనా స్వాగతిస్తాం, ఆడబిడ్డగా స్వాగతిస్తాం.
ఏమో ఇప్పుడు బ్యాన్ చేసినట్టురు కదా.
బ్యాన్ ఏం చేయాలి, ఆమె చేయించుకున్నది, ఆమె రేడియేషన్ ఆమె కంట్రోల్ పెట్టుకున్నది, బ్యాకప్ లోడ్ పెట్టుకున్నది తప్ప ఇంకేం లేదు. ఎప్పటికైనా కవిత మా నిజామాబాద్ జిల్లా కోడలు, మా మాజీ దొరగారు, మాజీ రాజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు 1400 మంది బిడ్డలను చంపి ఇప్పుడు అనుభవిస్తున్న రాజు. ఆయననేమనంటాం కానీ ఆడబిడ్డనేమను. ఇది కేడీగాళ్ళు ఓటుకు నోటు కేసులు ఉన్నోళ్ళు మోడీని కేడీ అంటే పదం ఉందా? ఇది పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు మీరు. మోడీని కేడీ అనేవాడు ఎవడు పుట్టాడండి తెలంగాణలో? ఈ కేడీగాళ్ళంతా బెయిల్ల మీద ఉండి ముఖ్యమంత్రులు ఈ బెయిల్ల మీద ఉండేవాడు కేసులు పెట్టుకుని వీళ్ళు అంటారు. మోడీ గారిని అంటే ఇంకోసారి ఒళ్ళు ఒళ్ళు అదేమంటారు, चमड़ा चमड़ा निकाल देगा उसका, कोई भी होने दो, जो भी मोदी का नाम लेता है ना उसको पूरा चमड़ा निकाल के रख देंगे यहाँ पर तेलंगाना में। क्या समझ रहे तो आंडू पांडू समझ रहे क्या? तेलंगाना का है, बीजेपी है, भाजपा है।